అబ్బా అది తగిలితే కార్కి అవి లేతున్నాయి కదా, కారు తగిలిద్దాం అయ్యి. అయ్యా ఇదేం వర్షం అసలు, కొట్టుకున్నాయా? ఇదేం వర్షం అసలు?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కార్లో ఫుల్ హెయిర్ హెయిర్ స్టోర్మ్ అనమాట, వడగళ్ళు వాన. కార్ డ్యామేజ్ అయ్యిద్ది అనుకున్నాం, చూద్దాం ఫైనల్గా అసలు డ్యామేజ్ అయిందో లేదో. హెవీ రెయిన్ అసలు, హండ్రెడ్ కిలోమీటర్స్ పైన విండ్ వస్తుంది అనమాట.
బర్రె భయపడుతుంది. అయ్యో ఇదిగో భయపడుతుంది.
ఫ్రెండ్స్ ఫైనల్లీ వర్షం అయిపోయింది, వడగళ్ళతో కూడిన వర్షము. షట్, ఒకనొక సిచ్యువేషన్లో కార్ డ్యామేజ్ అయిన అయిద్ది అనుకున్న పైన చూద్దాం. అసలు వర్షం తగ్గిన తర్వాత తుడిచి చూస్తా కార్కి ఏమైనా డ్యామేజ్ అయింది. మామూలు గాలి కాదు ఫ్రెండ్స్, ఓమో ఫస్ట్ టైం ఎంత గాలి చూడటం నేను. తుడిచి వెహికల్కి ఏమైనా డ్యామేజ్ అయింది చెక్ చేసుకోవాలా, బాధ బాధ కాదు అసలు. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ చెట్టు ఇరిగిపోయింది. ఓ my God, ఎందుకంటే ఇక్కడ స్తంభం పడిపోయింది. ఎందుకు ఈ స్తంభం ఇక్కడ స్తంభం పడిపోయింది. ఇదిగోండి ఇక్కడ ఈ కొట్టు పైన చూడండి, ఈ చెట్టు మొత్తం పడిపోయింది. ఇదిగో కరెంట్ తీగలే కదా ఇవి, కరెంట్ తీగలు కిందకి వచ్చినాయి. ఇదిగో రోడ్డు పైన పడేసింది, పడిపోయింది మొత్తం చెట్టు. అదిగోండి ఇరిగిపోయింది. మామూలు గాలి కాదు అసలు. ఇదిగోండి ఎక్కడ చెట్టు పడిపోయింది, ఇదిగోండి ఇక్కడ చెట్లు పడిపోయింది. అదిగోండి చెట్టు పడిపోయింది. ఏంది ఇదిగో ఇక్కడ చెట్టు పడిపోయింది, అక్కడ చెట్టు పడిపోయిందిగా. అదిగో పెద్ద చెట్టు పడిపోయింది. ఆ గాలి వచ్చేళ్ళకి భయం వేసింది అందరికి. పడిపోయింది. అదిగో గోడ ఏం లేదు పైన. మళ్ళీ ఇక్కడ స్తంభం చూడండి, ఇక్కడ ఒక స్తంభం పడిపోయింది. ఇలా చాలా స్తంభాలు పడిపోయినాయి. ఇదిగోండి ఇదిగో స్తంభం, ఇది కరెంట్ తీగలు. అదిగో అక్కడ అర్ర చెట్టు పడిపోయింది, అర్ర చెట్టు, అర్ర చెట్టు
వాడు పెంచుకుని అరిచాడు మొత్తం.
చాలా పడిపోయినాయి అసలు. డేంజర్ గాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డుకి అడ్డంగా పడిపోయింది చెట్టు. మేమంతా చూస్తున్నాం అనమాట ఎక్కడెక్కడ చెట్లు పడిపోయింది. ఇప్పుడు ఎటు పోవాలా మనము? ఇదిగోండి రోడ్డుకి అడ్డంగా చెట్టు, ఎటు పోవాలా? కారు కూడా పోలేదు కదా రేపు పోవాలంటే. అదిగోండి రోడ్డు, రోడ్డు చూడు అడ్డం, అటు వెళ్ళేది లేదు మనం. ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు? ఇటు నుంచి వెళ్దాం. ఫైనల్గా నీట్ కార్ చూసి చెక్ చేసుకున్నాం, డ్యామేజ్లు ఏం లేవు, హ్యాపీ. పెయింట్ డ్యామేజ్ కూడా అస్సలు ఏం కాలేదు, నీట్గా ఉంది. అది బిల్డ్ క్వాలిటీ టాటా గుడ్. అసలు మేము ఫస్ట్ అపార్ట్మెంట్ కాడికి పోయి ఉందాం అనుకున్నాం మార్కాపూర్లో, బ్యాడ్ టైం అనమాట. ఇక్కడ పెట్టాం కారు. ఓకే మరి ఫ్రెండ్స్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.